ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టులో స్పిన్ చాణక్యుడు ravichandran ashwin అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నారు. ఆ జట్టుపై టెస్టుల్లో వంద వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా చరిత్ర సృష్టించాడు. రాంచీ వేదికగా భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న నాలుగో టెస్టులో ashwin ఈ ఘనత సాధించాడు. ఇంగ్లాండ్పై తొలి ఇన్నింగ్స్ ఇరవై ఒకటవ ఓవర్లో ashwin వేసిన రెండో బంతికి బెయిర్స్టో అవుట్ అయ్యాడు. దీంతో ఈ జట్టుపై టెస్టుల్లో వంద వికెట్ల మార్కును అందుకున్నాడు. అంతేకాదు, భారత్ ఇంగ్లాండ్ మధ్య టెస్టుల్లో వంద వికెట్లు తీసిన రెండో బౌలర్ కూడా ఇతనే. జేమ్స్ ఆండర్సన్ టీమిండియాపై ముప్పై ఐదు టెస్టుల్లో నూట ముప్పై తొమ్మిది వికెట్లు తీసి ముందంజలో ఉన్నాడు. ashwin ఇరవై మూడు మ్యాచ్ల్లో వంద వికెట్లు తీశాడు. అంతేకాదు, టెస్టుల్లో ఒక దేశంపై వెయ్యి పరుగులు, వంద వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గాను ashwin మరో రికార్డ్ సాధించారు. క్రికెట్ చరిత్రలో ఈ ఘనత అందుకున్న ఏడో బౌలర్గా నిలిచాడు. అతడి కంటే ముందు George Giffen, Monty Noble, Wilfred Rhodes, Garfield Sobers, Ian Botham, Stuart Broad ఈ ఫీట్ సాధించారు. మరోవైపు స్వదేశంలో జరిగిన టెస్టుల్లో అత్యధిక వికెట్లు తీసిన రెండో ఆటగాడిగా ashwin కొనసాగుతున్నాడు. ఈ జాబితాలో అనిల్ కుంబ్లే అరవై మూడు మ్యాచ్ల్లో మూడు వందల యాభై వికెట్లతో ముందున్నారు. ashwin ప్రస్తుతం యాభై ఎనిమిది టెస్టుల్లో మూడు వందల నలభై తొమ్మిది వికెట్లతో ఉన్నారు. మరో రెండు పడగొడితే కుంబ్లేను దాటేస్తాడు. ఇక టెస్టుల్లో కుంబ్లే ముప్పై ఐదు సార్లు ఐదు వికెట్ల ఘనత అందుకోగా ashwin ఇప్పటి వరకు ముప్పై నాలుగు సార్లు ఆ ఫీట్ను సాధించాడు. తాజాగా జరుగుతున్న నాలుగో టెస్టులో ashwin చెలరేగితే ఈ రికార్డులు కూడా తన ఖాతాలో పడతాయనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికే టెస్టుల్లో ఐదు వందల వికెట్ల మైలురాయిని దాటి కుంబ్లే తర్వాత రెండో భారత క్రికెటర్గా చరిత్ర సృష్టించిన విషయం తెలిసిందే.